ఏపీ తెలంగాణలో పెద్ద ఎత్తున ఓటర్లు ఓటు వేసేందుకు క్యూ కడుతూ ఉన్నారు. ఉదయం పది గంటల వరకు ఎంత పోలింగ్ శాతం నమోదైందని చూస్తే కడపలో పద్నాలుగు శాతం, చిత్తూరులో పదమూడు శాతం, బాపట్లలో పన్నెండు శాతం, అల్లూరులో ఎనిమిది శాతం, అనకాపల్లిలో తొమ్మిది శాతం, అనంతపురంలో పదకొండు శాతం, అన్నమయ్యలో సుమారు పది పాయింట్ ఐదు శాతం, కృష్ణాలో పదకొండు శాతం, కోనసీమలో పదమూడు శాతం, నంద్యాలలో పన్నెండు శాతం, విశాఖలో పదకొండు శాతం నమోదైంది. ఇక ఏలూరులో పదకొండు శాతం, పశ్చిమ గోదావరిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, నెల్లూరులో పదకొండు శాతం, కర్నూలులో పన్నెండు శాతం, ప్రకాశంలో పదకొండు శాతం, ఎన్టీఆర్ జిల్లాలో సుమారు తొమ్మిది పాయింట్ ఐదు శాతం, ఇక విజయనగరంలో తొమ్మిది పాయింట్ మూడు శాతం, తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది పాయింట్ ఆరు శాతం, పల్నాడులో ఎనిమిది పాయింట్ ఆరు మూడు శాతం, శ్రీకాకుళంలో తొమ్మిది పాయింట్ మూడు శాతం, తిరుపతిలో పదకొండు శాతం, గుంటూరులో పన్నెండు శాతం, కాకినాడలో తొమ్మిది శాతం, సత్యసాయి జిల్లాలో ఏడు శాతం. ఇక తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలో కూడా ఓటర్లు పోటెత్తుతున్నారు. ఇక్కడ పది గంటల వరకు చూస్తే ఆదిలాబాద్లో పదమూడు శాతం, జహీరాబాద్లో పదమూడు పాయింట్ ఐదు శాతం, నల్గొండలో పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం, ఖమ్మంలో పద్నాలుగు శాతం, మహబూబాబాద్లో పన్నెండు శాతం, మెదక్లో పదకొండు శాతం, నిజామాబాద్లో పన్నెండు శాతం, భువనగిరిలో పదకొండు శాతం, మహబూబ్ నగర్లో పదకొండు శాతం, కర్నీ కరీంనగర్లో సుమారు పదకొండు శాతం, నాగర్ కర్నూలు తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, పెద్దపల్లిలో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, వరంగల్లో తొమ్మిది శాతం, చేవెళ్లలో తొమ్మిది పాయింట్ మూడు శాతం, మల్కాజ్గిరిలో ఏడు పాయింట్ ఆరు శాతం, హైదరాబాద్లో చూస్తే అత్యల్పంగా ఆరు శాతం కనిపిస్తోంది. సికింద్రాబాద్లో ఐదు పాయింట్ మూడు శాతం కనిపిస్తోంది. ఇక ఉప ఎన్నిక గురించి చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఉప ఎన్నికలో ఆరు పాయింట్ రెండు ఎనిమిది శాతం వరకు పది గంటల వరకు కనిపిస్తోంది. ఇక ఉదయాన్నే పెద్ద ఎత్తున ఓటర్లు పోలింగ్ స్టేషన్ దగ్గర బారులు తీరుతున్నారు. హిందూపురంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు బాలయ్య దంపతులు. ఆర్టీసీ కాలనీ పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు బాలయ్య, ఆయన సతీమణి వసుంధర. ఇక అమలాపురంలో మండు టెండలో ఓటర్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలంలో ఓటర్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. జనుపల్లిలో మండు టెండలో క్యూ కట్టారు ఓటర్లు. తాగునీరు టెంట్లు కూడా ఏర్పాటు చేయలేదంటూ అధికారులపై మండిపడ్డారు. ఇక పెద్ద ఎత్తున ఉభయ గోదావరి జిల్లాలో కూడా పోలింగ్ బాగా జరుగుతోంది. పెద్ద ఎత్తున ఓటర్లు ఓటు వేసేందుకు ఇక్కడ కదలి వస్తూ ఉన్నారు. ఇక చూసుకున్నట్లయితే తిరుపతిలో కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతోంది. అలాగే కృష్ణా జిల్లాలో మైలవరంలో కూడా సుమారు పెద్ద ఎత్తున ఇక్కడ ఓటింగ్ వేసేందుకు ఓటర్లు బారులు తీరుతున్నారు. ఇక చాలామంది సినీ ప్రముఖులు కూడా ఓటు వేసేందుకు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. ఇటు హైదరాబాద్లో మంచి ఓటింగ్ అయితే జరుగుతోంది. ఇక ఇడుపులపాయలో ఓటు హక్కు వినియోగించుకున్నారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల. మీడియాతో మాట్లాడిన ఆమె ఓటు అనేది పని కాదని మన బాధ్యత అని తెలియజేశారు. ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలని షర్మిల తెలియజేశారు. ఇక కడపలో కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతోంది. యువత కూడా పెద్ద ఎత్తున తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున ఓటు వేసేందుకు తరలి వస్తూ ఉన్నారు. ఇక హైదరాబాద్లో అయితే మందకొడిగానే జరుగుతోంది పోలింగ్. తక్కువగానే ఇక్కడ పర్సంటేజ్ అయితే ప్రస్తుత తొలి గంటకైతే నమోదైనట్టు తెలుస్తోంది.